బండి సంజయ్ గారు రాజకీయ డ్రామాకు తిరిగి తెరలేకున్నాడు నిన్న ఎన్నికల ప్రచార సభ సందర్భంగా నేను అతన్ని ఒక ప్రశ్నించిన పార్లమెంట్ సభ్యుడిగా ఐదు సంవత్సరాలు మీరు ఈ నియోజకవర్గం చేసిన సేవేందో చెప్పి ప్రచారం కొనసాగించండి శ్రీరాముడు పేరు మీద ఓట్లాడడం కాదు మీరు నిజంగా ఈ నియోజకవర్గం అభివృద్ధి చేస్తుంటే దాన్ని చెప్పమని అడిగితే నేను ఎన్నడు అననటువంటి మాట రాముని పుట్టుక గురించి అక్షింతల గురించి మాట్లాడి నా తల్లి జన్మకు సంబంధించిన మాట్లాడి నేను సభ్య సమాజాన్ని గుర్తమని చెయ్యాలి జన్మనిచ్చిన తల్లి నా తల్లి కావచ్చు ఇంకొకరు తల్లి కావచ్చు రాజకీయాలు అడిగిన ప్రశ్న నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి అయితే అతను మాట్లాడిన మాట తల్లి జన్మాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు సమాజం గమనించాలి తల్లి పాత్ర ఎవరి తల్లి అయినా తల్లి అటువంటి మాటలు మాట్లాడిన వ్యక్తి రాజకీయ డ్రామా చేస్తూ తిరిగి ఆ యాత్ర ఒక ప్రచారం రావాలనే ఆలోచనతోటి ఎవరు అడ్డుకుంటున్నట్టుగా ప్రచారం చేస్తున్నారు మేము ఎవరూ అడ్డుకుంటలేము ప్రజాస్వామ్యంలో యాత్ర చేసే హక్కున్నది మీరు మాట్లాడిన మాటల్ని మళ్ళీ ఏమంటున్నారు చట్టరీత్యా చర్యలు తీసుకుంటా ఉన్నారు ప్రజలే మనకు చట్టం ప్రజాస్వామ్యమే మనకు చట్టం ఈ ప్రజల ముందు నేను అడుగుతా ఉన్న అమ్మ ప్రతి బిడ్డకు జన్మనిచ్చుటారు ఒక తల్లి నా తల్లి జన్మ గురించి మాట్లాడుతూ ఉన్నటువంటి అతను నేను గొట్ల ఒకసారి ఆలోచన చేయండి ఇది ఏ మాత్రం రాజకీయాల సబబు ఈ విధంగా మాట్లాడరు భార్యకు మంగళసూత్రం కడతారు అటువంటి మంగళసూత్రం అమ్మ ఎన్నికల గెలిచిన వ్యక్తి అసలు రాముడు అంటే శ్రీరాముడు అంటే ఎంత గౌరవము ఆనాడు అయోధ్య రాముడిగా సీతమ్మ కోసం జరిగినటువంటి కష్టము లేదా రాముడు తల్లి తండ్రి మాట వినివచ్చినటువంటి పరిస్థితి గురించి మాట్లాడే వీళ్ళు నా తల్లి గురించి మాట్లాడి తల్లి జన్మ గురించి మాట్లాడితే ఏం రాజకీయం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వం ఆలోచించాలి నేను వాళ్ళని అడుగుతా ఉన్నా మీరు ఇటువంటి నాయకుడికి ఇటువంటి మాటలకు ఇటువంటి డ్రామాకు మీరు సమర్థిస్తున్నా కూడా స్పష్టం చేయమని నేను బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని అడుగుతా ఉన్నా ఈ జిల్లాకు సంబంధించిన ఇద్దరు బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా ప్రజలను అడుగుతా ఉన్నా నేను ఏ విధంగా మాట్లాడినా నేను ఈ నియోజకవర్గం ఎంపీగా ఇవాళ కూడా బహిరంగ చర్చకు సిద్ధమని ఆరు నెలలుగా ఏడాది నుంచి అడుగుతా ఉన్నా ఈ నియోజకవర్గం మీద మీరేం చేసిన ఐదు నేనేం చేసిన మీరు నియోజకవర్గ ప్రజలకు ఏమి చేయలేదని మీరు ప్రజల లోపల తిరుగుబాటు వస్తుందని అనే భయంతో ఇటువంటి ప్రస్తావన తెచ్చి మీరు రాజకీయం లబ్దిపోతే ప్రయత్నం చేస్తే ఈ మాట ఆనాడు కేసీఆర్ గారు హిందుగాలు బంధుగాలు అంటే ఏ విధంగా ఎన్నికలకు వాడుకున్నావో నీ గెలుపు ఈ తల్లి మాట నీ సమాధికి కారణం కాబోతుంది బండి సంజయ్ జాగ్రత్త అనే మాట సందర్భంగా గమని చేస్తాను మేము హింసవాదులం కాదు మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళం మేము యాత్ర కట్టుబడతలేము దాని పేరు మీద శవం మీద పిలాలేరుకునే విధంగా యాత్రను అడ్డుకుంటున్నామని లబ్దిపోతే ప్రయత్నం చేయకు యాత్ర చేసుకో ఏమైనా మాట్లాడుకో కానీ నాలుగే వాళ్ళు అన్ని దగ్గర పెట్టుకొని మాట్లాడమని హితో చెబుతాను